అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీమాత్రే నమః. ఏప్రిల్ నెల ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గురువారం నాడు వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేటి పంచాంగం. నెల ఏప్రిల్ నెల, తేదీ ఇరవై ఐదో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, తిథి ప్రథమ, నక్షత్రం విశాఖ, కరణం కౌలువ తైతుల, పక్షం కృష్ణపక్షం, యోగం వ్యతిపాత, రోజు గురువారం, జన్మరాశి తులారాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఏడు నిమిషముల నుండి పదకొండు గంటల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషముల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషం నుండి ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల దక్షిణం, అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. చిరకాలంగా వసూలవని బాకీలు వసూలు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈరోజు ఇంటి వద్ద మీరు ఎవరిని హర్ట్ చేసే ప్రయత్నం చేయవద్దు. మీ కుటుంబ అవసరాలను తీర్చండి. గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయవచ్చును. ఉద్యోగాల్లో పనిచేసేటప్పుడు ఆకస్మిక తనిఖీలు జరగవచ్చును. దీనివల్ల మీరు మీ తప్పులకు మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు వ్యాపారంలో కొత్త కోణాలను చూస్తారు. ఈరోజు మీరు మీ మేధస్సుకు పదును పెడతారు. చదరంగం, గడినుడి వంటి పజిల్లు ఆడితే కొందరు కథ, కవిత లేదా భవిష్యత్తు ప్రణాళికలు చేపడతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి తన మిత్రులతో బాగా బిజీ కావచ్చు. అది మిమ్మల్ని అప్సెట్ చేస్తుంది. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు. పరిహారం వచ్చి మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరచడానికి కృష్ణుడికి కర్పూర హారతిని ఇవ్వండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.